మెదక్ జిల్లా నర్సాపూర్ మండల పరిధి నుండి వెళ్తున్న కొండపోచమ్మ సాగర్ కాలువ నుండి చెరువులు నింపే కాలువ నిర్మాణంలో భూములు కోల్పోతున్న వారికి భూమికి భూమి ఇవ్వాలని లేదా మార్కెట్ విలువకు అనుగుణంగా 60 లక్షలు ఇవ్వాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి అన్నారు. చిన్న చింతకుంట గ్రామస్తులు నర్సాపూర్ చౌరస్తాలో రిలే దీక్షలు చేపట్టగా వారికి మద్దతుగా దీక్ష శిబిరాన్ని చేరుకుని సంఘీభావం తెలిపారు. రైతులను ఇబ్బంది పెట్టకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ municipal chairman Ashok Goud, vice chairman Nahimuddin రైతులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ కూడా, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు రైతులు చేసినటువంటి ఇది ఒక రిలే నిరాహార దీక్షకు మా సైడ్ నుంచి మేము సంపూర్ణ మద్దతును మరి రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజు కానీ ఆ రోజు కానీ మనకు మన అదేంటంటే సాగునీరు లేనటువంటి ప్రాంతం, సాగునీరు కావాలి. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఏదైతే మన కంపెన్సేషన్ ఇస్తా ఉన్నామో, నష్టపరిహారం ఇస్తా ఉన్నామో అదంతా కూడా ఎక్కువ చేసి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రాజెక్టులు అనేది వస్తే రైతులందరూ కూడా లాభమే, కానీ అట్లా అని చెప్పేసి రైతు భూములు ఏవైతే ఉన్నాయో దాని దగ్గర దగ్గరగా ఉండేటట్టుగా చేసి మరి ఇవ్వాల్సినటువంటి అవసరం. ఒక మార్కెట్ రిజిస్ట్రేషన్ వాల్యూకి మూడింతలు ఇస్తామని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ మూడింతలు అనేది పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మార్కెట్ వాల్యూ పెంచితేనే రిజిస్ట్రేషన్ వాల్యూ పెరుగుతుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ మార్కెట్ రేట్కి తగ్గట్టుగా పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా అప్పుడు రైతులకు నష్టం లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేయాలి. భూములు కోల్పోతున్నటువంటి రైతులకు భూమికి భూమి ఇచ్చే విధంగా, లేదంటే ఆ మార్కెట్ వాల్యూని పెంచి రిజిస్ట్రేషన్ వాల్యూని పెంచి మార్కెట్ వాల్యూకి తగ్గట్టుగా వారికి మరి కంపెన్సేషన్ ఇవ్వాలి, నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి ఆ రోజు ఉన్నటువంటి నాయకులు కొంతమంది రాజకీయం చేసుకోవడానికి వాడుకోవడం జరిగింది. ఆ రోజు ఈ భూములన్నీ కోల్పోతున్నట్టున్నప్పుడు, RRR వస్తున్నప్పుడు కూడా మరి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసినటువంటి నాయకులు ఈ
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.